హరే కృష్ణ. జనరల్గా చాలామంది మనము భౌతికమైన చేతనంతో ఎక్కువగా ఉంటాం. స్పిరిచువల్ కాన్షియస్నెస్ కంటే కూడా మెటీరియల్ కాన్షియస్నెస్కి మనం ఎక్కువగా వాల్యూ ఇస్తాం. ఉదాహరణకి చాలామంది వాళ్ళ యొక్క స్పెక్ట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క హెయిర్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క బాడీ లుకింగ్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క డ్రెస్ స్టైల్ ఎలా ఉంది, ఇలాగ ప్రతి ఒక్కరూ hair conscious, dress conscious, or gold conscious, or teeth conscious, eye conscious, so much we have bodily consciousness. But కానీ మనకు కృష్ణ కాన్షియస్నెస్ అనేది ఉండదు. అట్లీస్ట్ స్పిరిచువల్ కాన్షియస్నెస్ అనేది మనము చాలా నెగ్లిజెన్స్ చేస్తాం. కానీ ఈ ప్రపంచంలో అది ఎంత పెద్ద భౌతిక పదార్థమైనా అది జడ పదార్థం మాత్రమే. స్పిరిట్ టచ్ వచ్చిన వెంటనే అది కొంచెం లైట్గా మారిపోతుంది. ఒక చిన్న బాలుడు జస్ట్ ఒక నాన్నగారి యొక్క ఫింగర్ పట్టుకొని ఈజీగా నడుస్తాడు. బట్ ఒకవేళ ఆ దేహంలో స్పిరిట్ లేకపోతే, ఆత్మ అనేది లేకపోతే, ఆ జడ పదార్థాన్ని కదిలించడానికి చాలా శక్తి అవసరం. అందుకే అది ఎంత పెద్ద జడ పదార్థమైనా స్పిరిట్ టచ్ రాగానే లైట్ అయిపోద్ది. అందుకే చూడండి, మనం ఎప్పుడైతే మన యొక్క స్పిరిచువల్ కాన్షియస్ని డౌన్ చేసుకుంటామో, భౌతికమైనటువంటి చేతనాన్ని ఎక్కువ ఇంప్రూవ్ చేసుకుంటామో, ఆటోమేటిక్గా మనం కూడా స్లగ్గిష్గా మారిపోతాం. చాలా లేజీనెస్గా, చాలా బరువుగా ఉంటాయి మనం చేసే పనులు కూడా. ఉదాహరణకి ఒక మనం పార్టీకో ఏదో మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళామంటే మనం చేసే హడావిడికి, మనం ఉన్నటువంటి డ్రెస్ స్టైల్కి, మనం దాన్ని మెయింటైన్ చేసుకోవడానికి చాలా కష్టపడిపోవాల్సి వస్తుంటుంది. ఎప్పుడెప్పుడు ఫంక్షన్ అయిపోతే ఎప్పుడు ఫ్రీ అవుదాం అనిపించేది చాలాసార్లు. ఎందుకంటే మనము ఆ భౌతిక పదార్థానికి, ఆ డ్రెస్ అనే దానికి ఎక్కువ వాల్యూ ఇచ్చి ఉంటాం. నిజానికి మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మనం వాడే వస్తువులకి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ మనము మనం వాడేటువంటి వస్తువులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, మనల్ని మనం మినిమైజ్ చేసుకుంటాం. ఒక సాధువు ఎవరైనా లేదా ఒక సింపుల్గా ఉండే వ్యక్తి ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయినప్పుడు అక్కడ అందరూ కూడా అతను ఏ డ్రెస్ వేసుకున్నారని చూడరు, అతని యొక్క క్యారెక్టర్ ఏంటో చూస్తారు. అందుకే అతను చాలా సింపుల్ లైఫ్తో ఉంటారు. ఇది ఎవరైతే స్పిరిచువల్ కాన్షియస్నెస్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు అనుభవించేటువంటి ఒక సింపుల్ లైఫ్ అండ్ ఉదారమైనటువంటి లైఫ్. అది చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మరి ఎందుకంటే మాకు ఈ భౌతికమైనటువంటి కాన్షియస్నెస్ ఎక్కువగా ఉంటుంది, స్పిరిచువల్ కాన్షియస్నెస్ మాకు ఎందుకు ఉండట్లేదు అంటే ప్రధానంగా దీనికి రెండు కారణాలు. ఒకటి, మనము ఇమ్మీడియట్ ప్లెజర్స్కి, అంటే తక్కువ కాలం ఇచ్చేటువంటి హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో దానికి అటాచ్మెంట్ అయిపోయి ఈ భౌతికమైన కాన్షియస్తో ఉంటాం. రెండవది, అల్టిమేట్గా అంతంలో ఆ వస్తువులు మన నుంచి విడిపోవాలి, లేదా మనం వీటిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ యొక్క భావన అనేది మనం మర్చిపోతూ ఉంటాం. చిట్ట చివరికి అంతా మనం వదిలేయాలి, లేదు అనుకుంటే మనం ఈ <clears throat> తాత్కాలికమైన ఆనందానికి లోనైపోయి ఉంటాం. ఈ రెండు కారణాల ద్వారా ఈ భౌతికమైన చేతనానికి మనం ఆకట్టుకుని పోయి ఉంటాం. కొంతమంది లేదండి మాకు తెలుసు ఇది తాత్కాలికమైన ఆనందమే అని అంటుంటారు. కానీ వాళ్ళు ప్రధానంగా ఏం మర్చిపోతారంటే, తర్వాత ఎప్పుడైనా మేము దీన్ని వదిలిపెట్టి ఎలా వెళ్ళిపోవాల్సిందే కదా అనేటువంటి భావాన్ని వాళ్ళు మర్చిపోతారు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం. ఈ భోగైశ్వర్యం ఏదైతే భోగం అనుభవించేటువంటి కార్యక్రమాలలో తయా అపహృత చేతస, మన బుద్ధి అనేది అపహృత, దొంగతనం చేయబడుద్ది. ఆ ఎంజాయ్మెంట్ అనేది మన బుద్ధిని దొంగిలించేసేసుద్ది. అందువల్ల మనము తర్వాత ఎప్పుడైనా దీన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే, ఎందుకు దీనికి ఎంత అటాచ్ అయిపోయినాం అనేటువంటి భావన మనం కోల్పోయి ఉంటాం. ఇంకొంతమంది అంటారు, మాకు తెలుసండి మేము తర్వాత వెళ్ళిపోవాల్సిందే, అయినప్పటికీ కూడా మేము దీనికి అటాచ్ అయిపోయినామని అంటారు. సో వాళ్ళు ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ఏ కారణంలో ఉన్నా కానీ అది తర్వాత మనం దీన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అనే భావన తెలిసినప్పటికీ, లేదు మేము ఇప్పటికిప్పుడే మాకు ఎంజాయ్మెంట్ కావాలి అనుకున్నప్పటికీ కూడా, ఈ రెండు భావాలు ఉన్నప్పటికీ కూడా కొంతమంది మాకు స్పిరిచువల్ కాన్షియస్నెస్ వద్దండి అనేస్తుంటారు. లేదు కొంతమంది మాకు స్పిరిచువల్ కాన్షియస్నెస్ ఉన్నప్పటికీ కూడా మేము ఇది చేస్తూ ఉంటామండి అంటారు. అది ఎందుకు జరుగుతుందంటే, స్పిరిచువల్ కాన్షియస్నెస్ అనేది ఏదో మనము నాకు ఇంట్లో టీవీ ఉంది, నాకు మంచి రిస్ట్ వాచ్ ఉంది, నాకు అలాగే మంచి డ్రెస్ ఉంది, అలాగే నేను రోజు ఒక స్పిరిచువల్ కాన్షియస్నెస్ కూడా తీసుకుంటాను, అలాగా భావంతో తీసుకున్నట్లయితే మనం అంత అభివృద్ధి చెందమండి. ఎలాగంటే ఒక ఉదాహరణలో ఒక పెళ్లివారు ఒక ఒడ్డు నుంచి ఒక ఒడ్డుకు వెళ్ళాలి. వాళ్ళు రాత్రిపూట అందరు పడవెక్కారు, ఆ బోట్ మ్యాన్ నడుపుతూ ఉన్నాడు. తెల్లారేసరికి ఆ బోట్ అక్కడే ఉంది. ఎందుకంటే ఆ బోటు తగిలించిన యాంకర్ ఏదైతే ఉందో దాన్ని తీయలేదు, అందువల్ల రాత్రి మొత్తం నడుపుతున్నా కానీ అక్కడే ఉంది ఆ బోటు. అదేవిధంగా మనం స్పిరిచువల్ కాన్షియస్నెస్ ఎంత చేస్తున్నప్పటికీ కూడా మనం ఈ భౌతికమైనటువంటి ఆనందాలకి మన మైండ్లో ఎప్పుడైతే రమిస్తూ ఉంటామో మనం ఎప్పటికీ ఆధ్యాత్మిక ప్రగతి సాధించలేము. కాబట్టి భౌతికమైనటువంటి కాన్షియస్నెస్ నుంచి స్పిరిచువల్ కాన్షియస్నెస్ రావడానికి మనం ప్రధానంగా ఏదో ఒకరోజు దీన్ని వదిలిపెట్టాలి, ఈ ఇచ్చే ఆనందం తాత్కాలికము కాబట్టి నేను భౌతికమైనటువంటి కాన్షియస్ని వదిలేసి ఆధ్యాత్మిక పురోగతి సాధించాలి, దానికి ముఖ్యంగా భగవన్ నామాన్ని బాగా తీసుకోవాలి అనేటువంటి ఒక ఇంటెన్షన్స్ తోటి మనం భగవన్ నామాన్ని తీసుకున్నప్పుడు మనం స్లోగా స్లోగా ఈ భౌతిక చేతనం నుంచి ఆధ్యాత్మిక చేతనానికి వచ్చేస్తాం. ముఖ్యంగా హరినామం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇలా మనం ప్రతిరోజు అట్లీస్ట్ 10 నిమిషాలు జపించినా కానీ మన జీవితంలో చాలా చాలా మార్పులు మనం చూడొచ్చు. ఏ విధంగా మనం ఆధ్యాత్మిక పురోగతి సాధిస్తున్నాము. హరే కృష్ణ.